ఏం చేస్తున్నావు అఖిల్? అదేంట్రా ఆ పొజిషన్ ఏంట్రా, లెగరా పైకి. పడుకో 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 పడుకో.
అండి అందరూ ఎలా ఉన్నారు? ఆనందంగా జీవించాలంటే అద్భుతాలు ఏమీ జరగక్కర్లేదండి. మనం ఎప్పుడూ చిన్న చిన్న విషయాలలో కూడా ఆనందం వెతుక్కుంటే ఎప్పుడు కూడా ఆనందంగా ఉండవచ్చు. మన జీవితం అనేది సాఫీగా వెళ్ళిపోతుంది. అండ్ ఇంకా ఏంటంటే అండి, ఈ వీడియోకి చాలా రోజులు ఆలస్యం అనేది అయిపోతుందండి. నాకేంటంటే ఈ మధ్య ఫోన్ చేంజ్ అయిందని చెప్పాను కదా, దానివల్ల అనమాట ఎడిటింగ్కి ఇవన్నీ కూడా యాప్స్ చాలా కష్టంగా అవుతున్నాయి. అండ్ ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తే, ఫ్లవర్స్ సమ్మర్ కదండి, కాస్ట్ చాలా ఎక్కువగానే ఉంటున్నాయి, అసలు దొరకట్లేదు. మొత్తం అన్నీ చేంజ్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా కొంచెం బాగాలేనివి అయితే తీసి వేసాను అనమాట. అండ్ ఇంకా ఏంటంటే అండి, ఒకప్పుడు మన కాలానికి అండ్ ఇప్పుడున్న కాలానికి చాలా డిఫరెన్స్ ఉంది కదండి. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని, నేను పరిశీలించిన దాన్ని బట్టి అయితే చాలా మారిందనే చెప్పుకోవచ్చండి. ఎగ్జాంపుల్ ఏంటంటే టీవీ కనెక్షనే అండి. మన కేబుల్ కనెక్షన్ వచ్చి ఒకప్పుడు ఏంటంటే అండి, జస్ట్ మామూలుగా మనకి
ఏంటంటే ఇంటికి కేబుల్ ఆయన వస్తూ ఉంటాడు కదండి. మనకి ఇప్పుడు డబ్బులు లేవనుకో, టూ డేస్ తర్వాత ఇస్తాను బాబు, ఒక వన్ వీక్ తర్వాత ఇస్తాను అంటే కనుక ఆ కనెక్షన్ ఉండేది, టీవీ వచ్చేదనమాట. కానీ ఇప్పుడు రోజుల్లో ఏంటంటే అండి, monthly pack correct one day before అనుకుంటండి TV అనేది ఆగిపోతుందనమాట. మనం ఇలా రిక్వెస్ట్ చేయడం కానీ, లేకపోతే ఇలా లేదండి, జస్ట్ వన్ మంత్ వన్ ఇంకా వన్ డే తక్కువ బిఫోర్లోనే మనకి టీవీ కనెక్షన్ ఆగిపోవడం కానీ, ఇంకా మొబైల్ బిల్ మొబైల్ కూడా అంతే అండి. ఫస్ట్ అయితే వీడియోలో చెప్తాను. ఇది ఉంది చూసారా అండి, అమెజాన్లో నేను వచ్చేసి మనకి జ్యూస్ది జా జ్యూస్ది మనకి వడకట్టుకుంటాం కదండి, అది ఆర్డర్ చేశాను అనమాట. మనకి ఏంటంటే జ్యూస్ తీసుకున్న తర్వాత దాని అంతా కూడా పల్పు ఉండిపోతుంది కదండి, అలా ఇంకెందుకని చెప్పి ఇది అనుకో మన జీ ఇంట్లో వేసుకుంటే మంచి లిక్విడ్ అనేది కిందకు వచ్చేస్తుంది అనమాట. బాగుందండి. అండ్ ఇక్కడైతే నేను ఫ్లవర్స్ తెచ్చానండి, మల్లెపూలు మాల కట్టినవి కూడా ఉన్నాయి అక్కడ, కొన్ని అవి కూడా తెచ్చాను, దండ తెచ్చాను. అండ్ ఇంకా ఏంటంటే విడి పువ్వులు కూడా తెచ్చానండి. ఇవి వచ్చేసి చటాకు ముప్పై ఐదు రూపాయలు చెప్పింది, అయితే తెచ్చానమాట. అవి అప్పటికి కొంచెం మొగ్గల్లా ఉన్నాయి, అదే ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకొంచెం బాగా అనిపించాయి అనమాట. ఇప్పుడు కొంచెం పసిరి మొగ్గల్లా ఉన్నాయి చూసారా అండి. ఇంకా అలా తెచ్చి అలా కాసేపు అలా కడుతూ ఉంటే ఎంత బాగుంటుంది. నాకు యాక్చువల్గా మళ్ళీ మా మాల అయితే రాదండి సరిగ్గా, అంటే కొంచెం దూరంగా అయిపోతూ ఉంటుంది. కానీ ఏదో సరదా అండి, మనకి ఒక ఏమంటారు, మనకు ఒక ధ్యాస అలా వెళ్ళిపోతుంది కదా అని చెప్పి అలా కడుతున్నాను అనమాట. దారం కూడా వైట్ దొరకలేదు, బ్లూనే ఇది దొరికిందండి, గ్రీన్, ఇంకా ఇదే వేసేసాను అనమాట. అండ్ ఇంకా ఏంటంటే మనకి ఇందాక టాపిక్లోకి వచ్చేస్తే కనుక చెప్పాను కదండి, మొబైల్ ఒకప్పుడు ఎప్పుడు అంటే కా ఇది అయిపోయిన తర్వాత కూడా మనకి బిల్ అయిపోయిన తర్వాత కూడా ఫోన్ కాల్స్ అనేవి వచ్చాయండి. కొన్ని రోజులైతే కాల్స్ కూడా వెళ్ళాయి. తర్వాత అది అయిపోగానే కాల్స్ అయితే వచ్చాయి. బట్ ఇప్పుడైతే ఏంటంటే అండి, అసలు కూడా టూ, త్రీ డేస్ అయ్యంగానే ఆ కాల్స్ కూడా రావట్లేదండి. అంటే ప్రపంచం ఎంత మారే కొద్దీ టైట్ పొజిషన్ అనమాట. ఇప్పుడు ఉన్న వాళ్ళైతే వేయించుకుంటారు. ఒక్కొక్కసారి అందుబాటులో లేకపోతే వాళ్ళు ఎంత ఇబ్బంది పెడతారో అనిపిస్తూ ఉంటుంది. అంటే ఫోన్ కాల్ అనేది రావడం కూడా ఆగిపోతే మళ్ళీ బ్యాలెన్స్ అనేది వేయించుకోవాలి కదండీ. ఇలా అనమాట. టీవీ అనే కాదండి, మొబైల్ అనే కాదు, వాటర్ అయితే మనకు అప్పుడు రోడ్డు పైన ట్యాప్స్‌లో వచ్చినా కూడా వెళ్ళి పట్టుకుంటూ ఉండేవాళ్ళమండి. అవే తాగేవాళ్ళం, అవే వంటకు వాడేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో వాటర్ కొనుక్కోవడం కానీ, ఇలా ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవడం కానీ, కొనుక్కొని ఇవన్నమాట. వాటర్ దగ్గర నుంచి ప్రతీదీ కూడా మనం డబ్బుతోటే బతుకుతున్నామండి. అండ్ ఇంకా బట్టల విషయానికి వస్తే మాత్రం అప్పట్లో అయితే సంవత్సరానికి మూడు, నాలుగు జతలు కొనేవాళ్ళరేమో అండి పేరెంట్స్. అంతేకాదు వాళ్ళు కూడా అంతే కొనేవాళ్ళు. ఎంత పని చేసినా ఏం చేసినా అయ్యే బట్టలు కట్టుకునేవాళ్ళు, అవే చేసేవాళ్ళు. మనం కూడా ఆ సంక్రాంతికి కొన్న రెండు జతలు కానీ, లేకపోతే మధ్యలో ఎప్పుడైనా పుట్టినరోజుకి కొన్న ఒక జత అవే వేసుకుంటూ ఉండేవాళ్ళం కదండీ. ఇప్పుడున్న అప్పుడు ఏంటంటే అండి, బ్లౌజ్కి కుట్టుకూలు చాలా తక్కువ, ఎనభై రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు అలా ఉండేదేమో నాకు తెలిసి. అండ్ ఇప్పుడు ఏంటంటే అండి, శారీసు బట్టలు కానీ డ్రెస్సెస్ కానీ మనం సంవత్సరం అని ఈ సందర్భం అని లేదనమాట, కొంటానే ఉంటున్నాం ప్రతి నెల. చెప్పాలంటే ప్రతి నెల కూడా కొంటానే ఉంటున్నామండి. షాపింగ్ అయితే చేస్తానే ఉంటున్నాము. ఇంట్లో ఉన్న అల అలమార్లు కానీ మనకి లాకర్స్ కానీ అసలు ఏమీ పట్టట్లేదనమాట, బీరువాలు కానీ. ఇంకా ఏంటంటే అప్పుడున్న బ్లౌజ్ కుట్టుకోలు ఇప్పుడు చాలా డబుల్ అయిపోయిందనమాట. ఇది కొంచెం పరిస్థితులు అవన్నీ చూస్తే ఏంటి ఇంతలా కాలం మారిపోతుంది, కాలంతో పాటు మనం పరిగెత్తాలా లేదని మనం కూర్చోవాలా అర్థం కాని పరిస్థితి అండి. అలానే మనం కొన్న ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ అనుకోండి, శారీస్ అనుకోండి, ప్రతి ఫంక్షన్కి అవి వేసుకుని వెళ్ళామంటే చూసిన వాళ్ళు ఇప్పుడు ఇదే బట్టలు కట్టుకొస్తూ ఉంటుంది అలా అనుకుంటారు కదండి. అలా ఏం చేయాలో తెలియక, కట్టుకున్నది కట్టుకోలేక మనం కూడా కొంటూ ఒక కొన్నదాన్ని అయితే రెండు మూడు సార్లు అయితే కనీసం వే కట్టుకుంటామో లేదో అండి. కొత్తవి కొనేయాల్సిన పరిస్థితి. ఇంట్లో బట్టలు అలమార్లు సరిపోక అవి పాడేయకుండా ఏం చేయకుండా కూడా తెలియని పరిస్థితిలా అనిపిస్తూ ఉంటుందండి. అండ్ కానీ ఇవన్నీ కూడా మనకంత మంచిది కాదేమో అనిపిస్తుందండి. ఎందుకంటే మనం ఎంత ఉండాలో ఒదిగి అలాగే ఉండాలేమో, మన ప్రవర్తన కానీ మన మనసు ఇవన్నీ కూడా మామూలుగా ఉండాలేమో అనిపిస్తూ ఉంటుందండి. చెప్పాలంటే అండి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది వచ్చేసి స్కూల్ అండి. స్కూల్ ఫీజెస్ ఒకప్పుడు మేము చదువుకున్న రోజుల్లో అయితే స్కూల్ ఫీజులు అనేవి
చాలా తక్కువ అంటే తక్కువగానే ఉండేయండి. మా నానమ్మ అయితే మాకు మేము చదువుకున్న స్కూల్ మా ఇంటి పక్కన రెండిళ్ళు చాటునే రెండిళ్ళు పక్కనే ఉండేదండి స్కూలు. అమ్మిరాజ్ సార్ స్కూల్ అని. సార్ ఎంతో బాగా చెప్తారండి. ఆ సార్ చెప్పి దిద్దిచ్చిన అ, ఆ, ఇ, ఈలు ఇప్పుడు కూడా నాకు గుర్తున్నాయి. ఫస్ట్ ఆ సార్ చేత్తో దిద్దిచ్చారు. నాకు ఇప్పటికి కూడా తెలుగు భాష కానీ, రాయడం కానీ, ఒత్తులు ప్రతి ఒక్కటి, మాటలు పలకడానికి కానీ, స్పష్టత ఇవన్నీ కూడా చాలా బాగా వస్తుంది. నాకు ఇప్పటికి కూడా అనుకుంటూ ఉంటాను. చాలామందికి అలా పలకడానికి కానీ రాయడానికి కానీ రావు కదండి. ఇప్పుడున్న పిల్లలకైతే నాకు తెలిసి కొంచెం రాదు అసలు. నాకు అదే అనుకుంటూ ఉంటాను. ఆ సార్ దగ్గర చదువుకున్నాను, ఎంత అదృష్టం నాకు, ఇంత బాగా చదవడానికి వస్తుంది నాకు కానీ మా అక్కకి కానీ ఇంత బాగా వచ్చిందంటే స్పష్టంగా చదువు ఆ సార్ దగ్గరే కారణం అని ఆ సార్ని ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాను. అండ్ అప్పుడేంటంటే కొంచెం ఫీజు ఇచ్చినా కూడా మా నాన్న వెళ్ళి మాట్లాడి కొంచెం తక్కువ వల్ల ఫీజు ఇచ్చినా కూడా అలా వెళ్ళిపోయాయండి రోజులు. యూనిఫామ్ అనే ఉండేది కాదు, లేకపోతే ఉన్నా కూడా ఒకటి వేసుకెళ్ళచ్చు, మామూలు బట్టలు వేసుకుని అలా వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడున్న స్కూల్ ఫీజెస్ ఏంటంటే అండి, చదువు అప్పుడు ఏంటంటే చదువు ఎక్కువ అండి, ఇవన్నీ తక్కువ ఉండేవి. ఇప్పట్లో ఏంటంటే చదువు తక్కువ ప్లస్ ఇవన్నీ ఎక్కువ అనమాట. షూస్ దగ్గర నుంచి మనకి యూనిఫామ్స్ దగ్గర నుంచి బ్యాగ్స్ ఇవన్నీ పర్ఫెక్ట్ బాగానే ఉంటున్నాయండి. అసలైన చదువు అనేది ఉండట్లేదు సరిగ్గా. అదేంటో అర్థం కావట్లేదండి. అప్పట్లో చదువుకున్న చదువే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఒత్తిడి ఉండేది కాదండి అప్పట్లో, చదువుకునే వాళ్ళము, దాంతో సమానంగా ఈక్వల్గా ఆటపాటలు కూడా ఉండేవన్నమాట. మన మైండ్లో ఎక్కువ స్ట్రెస్ అనేది ఉండేది కాదు. ఇప్పుడున్న పిల్లలకి అన్ని స్ట్రెస్ అనేది ఎక్కువైపోతుందండి పాపం వాళ్ళకి. వాళ్ళకి ఆడుకోవడానికి టైం ఉండట్లేదు, లేకపోతే అలా అని చదువుకోవడం కానీ, అక్కడి నుంచి ట్యూషన్కి వెళ్ళడం కానీ, ఇంకా అసలు స్ట్రెస్ అనేది ఎక్కువైపోతుందండి పిల్లలకి. అదే అనిపిస్తూ ఉంటుంది, ఏం చేయాలా అని. పోనీ ఇంత ఫీజులు కడుతున్నాం, పిల్లలు ఏమైనా టాపర్సా అంటే లేదు. టీచర్లను వెళ్ళి అడుగుతూ ఉంటే ఇంతే చేస్తున్నామండి, ఇంతే చెప్తున్నాం అందరికీ కూడా, కొంచెం చదువు రాని వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా క్లాస్ తీసుకుంటారా అంటే అది కూడా లేదు, మాకు టైం సరిపోదండి అంటారండి. ఇంత ఫీజులు కట్టి లక్షల్లో ఇలా ఉంటుందన్నమాట. ఒకప్పుడు మేము చదువుకున్న చదువే దీనికంటే ఎన్నో వేల రెట్లు గొప్ప అనుకుంటూ అనిపిస్తుంటుందన్నమాట నాకైతే. అండ్ ఇప్పట్లాగా బాక్సులు పెట్టి, టిఫిన్స్ పెట్టి, స్నాక్స్ పెట్టి ఇవేమీ లేవండి అప్పట్లో. అప్పట్లో మాకు పొద్దున్న ఏదో ఇంత అన్నం తినేసేవాళ్ళమా, లేకపోతే ఎప్పుడైనా టిఫిన్ చేస్తే టిఫిన్ చేసేవాళ్ళం. మధ్యాహ్నం ఇంకోటి తెలుసా అండి, ఎంచక్కా ట్వెల్వ్ థర్టీకి అలా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. వన్ ఫిఫ్టీన్ వరకు ఒక దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాకు టైం లంచ్ బ్రేక్. హ్యాపీగా ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరినీ చూసుకుని ఆ టిఫిన్ అన్నం అది తినేసి, అప్పట్లో సీరియల్ కూడా అయినా వస్తే సీరియల్ కూడా చూసేవాళ్ళమండి. మీరు చెప్తే నమ్మరు. అలా చూసి అప్పట్లో పిన్ని సీరియల్ కానీ, ఒంటి గంటకు మెట్టెల సవ్వడి సీరియల్ వచ్చేదండి, అదొకటి. ఇవన్నీ భలే ఉండేయండి. అవి కూడా చూసి మరీ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఆ అదృష్టం ఎక్కడదండి అసలు. ఉరుకులు పరుగులు, పొద్దున్నే స్నాక్స్ పెట్టించడం, లంచ్ పెట్టించడం, ఆ వేడి వేడిగా బాక్స్లో పెడితే మధ్యాహ్నానికి చిముడు ఎలా అయిపోతాయా అనిపిస్తూ ఉంటుంది. అంటే వేడి వేడి అన్నంలో కర్రీస్ కానీ ఇలా వేసినా, లేకపోతే పక్కన వేసినా వేడి వేడి మూతలు పెట్టేస్తే పాపం వాళ్ళు ఎలా తింటారా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఉంటుందండి ఇప్పుడు పిల్లల్లో.
అండ్ ఇంకా ఏంటంటే పేరెంట్స్ వాళ్ళని వీళ్ళని కూడా చూసి అన్ని క్లాసుల్లో జాయిన్ చేసేయడం, వీళ్ళని ఫ్రీగా ఉంచకపోవడం, వీళ్ళకి ఏది ఇంట్రెస్టో అది మంచిగా చూజ్ చేసి పంపించుకోవాలండి. పిల్లల్ని ఎక్కువ అందరితో కంపేర్ చేయకూడదు. మనల్ని కూడా మనం ఇంకొకరితో కంపేర్ చేసుకోకూడదండి. ఇంకా చెప్పాల్సింది ఏంటంటే ఫుడ్ అండి. అప్పట్లో సరైన ఫుడ్ అనేది, భోజనం అనేది ఉండేది కాదు. ఏదో అన్నం కూర అమ్మ ఏది ఉంటే అది ఇంత వండి పెట్టేసేది అనమాట. అదే ఎంత బాగాలేకపోయినా మనకు ఆకలేసేసి అదే బాగా తినేవాళ్ళం. ఇప్పుడు ఉన్న పిల్లలకి ఏంటంటే మనం ఎంత పెడుతున్నా కూడా వాళ్ళకి ఇంకా వేరే ఇప్పుడు టీవీలో చూడడం కానీ బయట షాప్స్కి వెళ్తే వాళ్ళని అట్రాక్ట్ చేసేస్తుంది అనమాట. ఫుడ్ ఐటమ్స్ కానీ అవన్నీ కలర్స్ కానీ అవన్నీ వేసేసి ఇంక ఇంట్లో ఎక్కడ తింటారండి వాళ్ళు, బయట వాటికి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అవేమో అంత ఆరోగ్యానికి మంచివి కాదు. బట్ పిల్లలు అవే తింటున్నారు. ఒకప్పుడైతే ఇంట్లో వండిన అన్నం కూర షాప్లోకైనా ఒక పావలా కానీ అర్ధ రూపాయి కానీ అయినా ఇస్తారు. రూపాయి కానీ రూపాయినైతే ఏం ఎలా ఖర్చు చేయాలో కూడా తెలిసేది కాదండి. అప్పట్లో రూపాయిని నాలుగు భాగాలు పావలా పెడితే ఏదైనా వచ్చేదనమాట. అర్ధ రూపాయికి యాభై పైసలకి ఇంకేమైనా వచ్చేవి. అంటే రూపాయి ఖర్చు చేయాలంటే ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ని వేసుకుని షాప్కి వెళ్ళే వాళ్ళం అనమాట. ఆ రోజుల్లో రాజాలు రాణీలు అంటే ఎవరు తెలుసా అండి, రూపాయి దగ్గర ఉన్న వాళ్ళు అనమాట. ఆ రూపాయి చుట్టాలు ఎవరైనా వచ్చి ఇస్తారా చాలు, ఇంక నెక్స్ట్ ఇంక ఆ రోజు రాత్రి నిద్రపోమండి. స్కూల్కి ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఈ రూపాయి చూపించి నలుగురు ఫ్రెండ్స్ని ఎప్పుడు వెనకాల వేసుకుంటామా అనిపిస్తూ ఉంటుంది. ఈ నలుగురు ఫ్రెండ్స్ని వెనకాల వేసుకుని షాప్కి వెళ్తే వాళ్ళందరూ మన కూడా ఉంటారు, మనమే ఫస్ట్ ఉంటాము. షాప్లోకి వెళ్ళి మనకు కావాల్సింది కొనుక్కొని వాళ్ళకి ఇంత ఇంత ఇచ్చి మిగతాది మనం తినేస్తాము. ఇంక ఇప్పుడు అప్పట్లో అలా ఉండేయండి, ఇంట్లో ఏది వండుకుంటే అదే తినేవాళ్ళం. ఇప్పుడు ఫుడ్ మారిపోయినాయండి హ్యాబిట్స్. అండ్ ఇప్పుడున్న ఏసీలు, కూలర్సు, ఇలా ఇల్లులు ఇవన్నీ ఉంటాయి కదండీ. అప్పట్లో మనం ఆరు బయట మంచం వేసుకుని చ- ఆకాశంలో చందమామను చూసుకుంటూ పక్కనే ఉన్న మల్లెపూల చెట్టు ఒకటో రెండో మల్లెపూలు పూస్తే అవి మంచిగా వాసన వస్తే చూసారా అండి, ఆ చల్లగాలికి ఆ గాలి మనకి వచ్చేలా తాకుతూ వెళ్తూ ఉంటుంది. ఎంత బాగా అనిపిస్తుందో ఆకాశంలో చుక్కల్ని చూసుకుంటూ మంచిగా కొబ్బరి చెట్లు పైన మధ్యలో చందమామ వస్తూ ఇంకా అసలు ఆ రోజులు ఊహించుకోలేమండి. ఎందుకంటే అంత మంచి రోజులు, అంత బాగుంటుంది లైఫ్. ఇంకేం కావాలి, లైఫ్ కనిపిస్తూ ఉంటుంది. అప్పట్లో సంపూర్ణత అన్నీ కూడా అనిపించాయండి లైఫ్కి. ఇప్పుడు ఏముందండి, ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా కూడా ఈ లైఫ్ వేరండి, మొత్తం వేరు, ఆ లైఫ్ వేరు అసలు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అండి, అప్పట్లో ఇల్లు చిన్న చిన్నగా ఉన్నా కూడా మనుషుల మధ్య ప్రేమలు ఉండేయండి ఎక్కువ. ఇప్పుడు ఏంటంటే ఇల్లులు ఎంత పెద్దగా ఉన్నా కూడా మనుషులు చిన్నగా అయిపోయినాయండి, మనసులు చిన్నగా అయిపోయాయి అన్నమాట. నీట్నెస్, నీది గొప్ప అంటే నాది గొప్ప, నా ఇల్లు బాగుంది నీ ఇల్లు బాగోలేదు, లేకపోతే పైన మా ఇల్లు ఫాల్ సీలింగ్ ఎంత చేయించుకున్నారో, ఇంట్లో వుడ్ వర్క్ ఎంత బాగుందో అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు వాళ్ళ గొప్ప కోసం వీళ్ళ గొప్ప తప్పితే అప్పట్లో మట్టి ఇళ్ళలో ఉన్న చలవతనం ఇప్పుడు లేదండి మేడల్లో. అప్పట్లో గడ్డితో ఇల్లు కప్పుకున్నా కూడా మనుషుల్లో
ప్రేమలుండేయి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎంత కాంక్రీటు ఎంత గట్టిగా ఉంటాయి, ఇప్పుడున్న ఇంట్లో మనుషులు మనసులు కూడా అంతే గట్టిగా ఉన్నాయేమో అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పల్లె బ్రతుకులు, ఆ చలవ మనసులు అనేది మళ్ళీ రావండి. పిల్లలకి మనం వేలు, వందలు వేసి ఎన్ని బొమ్మలు కొన్నా వాళ్ళకి ఒక సంతృప్తి అనేది కలగట్లేదండి. అదే మన చిన్నతనంలో మట్టిది పిసుక్కుని బొమ్మలు చేసుకునే వాళ్ళమండి మనం. బొమ్మల్ని అంటారు కదండి, చిన్న చిన్న మట్టి బొమ్మలతోటి చిన్న గిన్నెలు, వాటిలతో మనం వంట చేసినట్టు, మన ఫ్రెండ్స్‌కి పెట్టినట్టు, మనం తిన్నట్టు, వాటిని భలేగా ఆడుకునే వాళ్ళమండి. ఏదైనా కూడా ఒక బొమ్మ ఉంటే చాలండి, ఇంక అసలు మన ఫ్రెండ్స్‌లో సర్కిల్స్‌లో మనమే హీరో, హీరోయిన్ అంటే అంటే గ్రేట్ అనమాట. ఆళ్ళకి బొమ్మ ఉందిరా, వాళ్ళేరా, చిన్న బొమ్మ ఉన్నా చాలు వాటిలతో బాగా ఎంజాయ్ చేసేసేవాళ్ళమండి. లైఫ్ అంటే ఎంతైనా అప్పుడున్న కిడ్స్దే అండి. లైఫ్ అంతా మంచిగా ఆడుకుంటూ ప్రతీది ఎంజాయ్ చేసి ఎక్కడికంటే అక్కడ అలా వెళ్ళుకుంటూ సైకిల్ తొక్కుకుంటూ ప్రతీది ఎంజాయ్ చేసామండి. ఇప్పుడున్న జనరేషన్లో ఈ లైఫ్లు సెల్ ఫోన్ మధ్యలో, టీవీల మధ్యలో, ఇంటర్నెట్ల మధ్యలో ఏం బ్రతుకులండి ఇప్పుడున్న లైఫ్స్. ఏది చివరికి పంపించాలంటే భయం. మగపిల్లల్ని కానీ ఆడపిల్లల్ని కానీ మనం వెళ్ళాలన్నా భయమే. ఇలా రోజులు మారిపోయాయండి, కాలం మారిపోయింది. మళ్ళీ అప్పట్లాంటి బ్రతుకులు అలాంటి రోజులు ఎప్పుడొస్తాయా అనిపిస్తూ ఉంటుందండి. అప్పట్లో ఇలాగ మనం వాట్సాప్లో మెసేజ్లు ఇలా కాకుండా మనకేంటంటే టెక్స్ట్ మెసేజ్లు కాకుండా చక్కగా ఉత్తరాలు రాసుకునే వాళ్ళమండి. ఆ ఉత్తరాలు అనేవి ఏంటంటే మనకి గుర్తుగా ఉంటాయన్నమాట. ఆ ఉత్తరం మనం మాకైతే ఉత్తరాలు మా అమ్మలు ఆంధ్రాలో అది ఉంటారు కాబట్టి అమ్మమ్మ వాళ్ళు అక్కడికి ఇక్కడికి ఉత్తరాలు రాసుకుంటూ ఉండేవాళ్ళం. వాళ్ళు ఇచ్చిన లెటర్ ఉంటే చదివేసుకుని ఒకటి రెండు సార్లు ఒకటి చిన్న బోసు పెట్టుకుని దాన్ని గుచ్చుకుని ఉండేవాళ్ళం అన్నమాట. అన్ని ఉత్తరాలు దానికే ఉంటాయి. ఇప్పుడున్న వాట్సాప్ మెసేజ్లు వస్తాయి మళ్ళీ పోతాయి, అంటే ఇలాగే ఉంటాయండి. దగ్గర అయిపోయే కొద్దీ దూరం పెరిగిపోతుంది. అప్పట్లో దూరంగా ఉన్నా కూడా దగ్గరగా ఉండేవాళ్ళం అనిపిస్తుంది. ఇప్పుడు ఎంత దగ్గరగా అయిపోయినా కూడా ఎందుకు దూరం ఇంకా పెరిగినట్టే అనిపిస్తూ ఉంటుందండి. అదే అనుకుంటూ ఉంటాను. నేనైతే లైఫ్ని చాలా మిస్ అవుతానండి ఒక్కొక్కసారి. ఆ రోజులు వేరు, ఇవన్నీ వేరు, ఇప్పుడున్న బ్రతుకు ఇవన్నీ వేరు. ఇంకొకరి కోసం బ్రతకాలనిపిస్తూ ఉంటుంది, ఇంకొకరి కోసం మనం ఇలా ఉంటామా అనిపిస్తూ ఉంటుంది. కానీ మోస్ట్లీ అయితే నేను నాకు నచ్చినట్టే ఉండడానికి ట్రై చేస్తానండి. నేను నా మనసుకి ఎలా నచ్చినట్టు వీలుంటే అలాగే ఉంటాను. నేను ఎంజాయ్ చేస్తాను. బయట కిందకి వెళ్ళి కూర్చున్నప్పుడు కానీ, ఈవినింగ్స్ మార్నింగ్స్ చెట్లను చూడడం కానీ, ఈవినింగ్స్ ఆకాశాన్ని చూడడం కానీ, ఊరెళ్తే డాబా మీద ఎక్కువ స్పెండ్ చేయడానికి చూస్తానండి నేను. నాకు చాలా ఇష్టం డాబా మీద ఎక్కువ ఉంటాను. ఈ మధ్య అయితే పడతలేదండి నాకు చల్లగాలికి అది కొంచెం, కానీ లేకపోతే బయట గేట్ దగ్గర మెట్టు మీద కూర్చోవడం కానీ, డాబా మీదకి వెళ్ళి చుట్టూ చేలు చూడడం కానీ, ఇలాగ లైఫ్ని కొంచెం ఎంజాయ్ చేస్తానండి. కానీ ఫీల్ అవుతూ ఉంటాను. గుళ్ళో పాటలు వినిపించినా కూడా అప్పటివన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. ఆ కాలం వేరు, ఆ రోజులు వేరు, ఆ మనుషులు వేరు. అప్పట్లో ఆ మనుషులు మారిపోయారు, కాలం మారిపోయింది. ఎందుకు ఇలాంటి కాలం వచ్చింది, ఇది మంచిదే అనుకోవచ్చు. కానీ ఎంతైనా కూడా అండి కొంచెం మారిందనే చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా ఉన్న సినిమాలు అప్పట్లో మేము చూసిన సినిమా ఏంటంటే 'సూర్యవంశం' కానీ ఇలాంటి మూవీసు అందరితో చూసే తగ్గగా ఉంటాయన్నమాట. ఫ్యామిలీతో కూర్చొని చూడొచ్చు. ఒక టైంలో వచ్చిన మూవీస్ అన్నీ కూడా చూసేవాళ్ళం. ఇప్పుడేంటంటే ఒక సాంగ్ కూడా చూడలేకపోతున్నాం అనమాట ఫ్యామిలీతో అందరితో పిల్లలతో కానీ ఇలా కూర్చొని. అంత ఇబ్బందికరంగా ఉంటాయి. ఇలాంటి సినిమాలు ఎందుకురా అనిపిస్తూ ఉంటుంది. ఒక 'శతమానం భవతి' ఇప్పుడు వచ్చిన వాటిలో 'శతమానం భవతి' మూవీ అంటే నాకు ఇప్పుడంటే ఒక ఫైవ్, సిక్స్ ఇయర్స్ అనుకుంటా. చాలా ఇష్టమండి ఆ మూవీ. ఫ్యామిలీతో అందరితో చూడదగ్గ మూవీ. అలాంటి మూవీస్ అన్నీ అవే రావాలి అని కోరుకుంటూ ఉంటాను. ఆహ్, అలాగ అప్పుడున్న మూవీస్ అవన్నీ చాలా బావుంటాయి. అప్పుడున్న కల్చర్ వేరు. ఎంచక్కా బావుంటదండి. అప్పుడుదంతా కూడా మారిపోయింది కాలం. అండి ఇప్పుడు మనకి బీరువా నిండా ఒక హ్యా ఒక యాభై గాని, వంద గాని చీరలున్నా ఒక ఫంక్షన్ వచ్చేసరికి మనకి ఏ చీర కట్టుకోవాలో తెలీదు. అబ్బే! మన బట్టలు బాలేదు, వేరే వాళ్ళవి బావుంటాయి. అదే అప్పట్లో అమ్మ వాళ్ళకి ఓ రెండో, మూడో చీరలుండేయండి. పాపం వాళ్ళెలా కట్టుకుని వెళ్ళేవాళ్ళా? వాళ్ళసలు ఎలా బయటికెళ్ళి వచ్చేవాళ్ళా? పాపం అయ్యే బట్టలు కట్టుకుని అనిపిస్తూ ఉండేదనమాట. అంటే ఇప్పుడున్న మనకి పాపం వ మనకి ఇవన్నీ కూడా అప్పట్లో లేవండి. వాళ్ళు చాలా సఫర్ అయ్యేవాళ్ళు. అయినా వాళ్ళు ఎలా నెట్టుకొచ్చారు, డబ్బులుండి, ఉండక, కష్టపడి, తిని తినక వర్షం వచ్చేసి ఇలాగ అయినా కూడా అలా పెంచుకుంటూ వచ్చారు. ఆ కొద్దో గొప్ప ఉన్న వాటిలతోటే పాపం మెడలో బంగారం కూడా ఉండేది కాదు. అలా చీరలు కట్టుకుని అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి ఇంత బంగారం ఉండి, ఇన్ని చీరలుండి బయటికెళ్ళాలంటే ఇంకా మనం ఏదో తక్కువగా ఫీల్ అవుతూ ఉంటాము. ఆహ్, ఇదంతా కల్చర్ అనేది మనకి వంట పట్టేసిందండి. కానీ ఇది కరెక్ట్ కాదు. మనకి ఏదుందో, ఎంతుందో దాన్ని బట్టి మనం సంతోషంగా ఉండాలండి. మనం ఉందామనుకున్నా కూడా బయట వాళ్ళు ఉంచరనమాట. ఎప్పుడు ఈవిడ ఇదే చీర కట్టుకుంటది, ఇలాగే ఉంటది అంటూ ఉంటారు. బట్ మనం ఏంటంటే ఇవన్నీ పట్టించుకోకూడదు. మన లైఫ్ స్టైల్ మనం అనేది ఎంజాయ్ చేయాలండి. ఎందుకంటే మనం ఒక రోజు ఒక హోటల్‌కి వెళ్తాం, ఒక ఫుడ్ ఆర్డర్ చేస్తామండి. ఒక హోటల్‌లో ఒక రోజు ఉంటేనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కడైపోతుంది, ఇంత అమౌంట్ కడతామని ఎంజాయ్ చేసేస్తాము. ఒక ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే ప్లేట్ మీల్స్, అబ్బో! ప్లేట్ మీల్స్ ఆర్డర్ చేసాం, వేస్ట్ చేయకూడదు అని మొత్తం ఫుడ్ అంతా తింటామండి. అలాంటిది మనకున్నది ఒకటే జీవితం, ఇది ఒకటే లైఫ్, ఒకే లైఫ్. అలాంటప్పుడు మనం ఇంకెంత ఎంజాయ్ చేయాలండి. ఒక ఫుడ్‌కి, ఒక హోటల్ రూమ్‌కి, లేకపోతే ఒక డ్రెస్ కొనుక్కుంటేనో ఎంత మనం కట్టుకుంటాం కదా! అలాంటప్పుడు మనకున్నది ఇది ఒకటే జీవితం. ఎవరి గురించి ఆలోచించకుండా మన లైఫ్ అనేది మనమే లీడ్ చేసుకుంటూ, ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ, ఎంజాయ్ చేస్తూ, ప్రశాంతంగా ఉంటూ, మన ఫ్యామిలీని మనం చూసుకుంటూ ఉంటే సరిపోతుంది కదండీ! నేనైతే అదే కోరుకుంటూ ఉంటాను. మోస్ట్‌లీ నా ఫ్యామిలీకి ఎక్కువ నేను ప్రిఫరెన్స్ ఇస్తానండి. వేరే వాళ్ళ గురించి కానీ ఆలోచించడం, నా మనసు పాడు చేసుకోవడం, నా టైంని వాళ్ళ కోసం కేటాయించడం అస్సలు నేను చెయ్యను. హ్మ్. కదండీ! అప్పుడున్న క్షణాలైతే గ్రేట్.
ఈ వీడియో మీ అందరికైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ మనకి ఎప్పుడైనా మనసు బాగాలేకపోతే అలా కూర్చుని మొక్కల్ని చూడడం కానీ, మంచి సాంగ్స్ పెట్టుకొని వినడం కానీ ఇలా చేస్తూ ఉంటానండి. అండ్ వేరే వాళ్ళతో కంపేర్ అనేది కంపారిజన్ అనేది చేసుకుంటే మన లైఫ్లో ఎప్పుడు కూడా ఎదగమండి. అంటే మన మనసు కూడా మారదనమాట అలా కంపారిజన్ చేసుకుంటే. ఎవ్వరికి ఉన్నది వాళ్ళకే ఉంటుంది. ఎంత చెట్టుకి అంతే గాలి అంటారు కదండి. ఆ భగవంతుడు ఎవ్వరికి ఏది ఇవ్వాలో భగవంతునికి తెలుసు. అలాంటప్పుడు ఆయన అంతా ఇస్తాడు. మంచి చెడ్డలన్నీ కూడా ఆయనే చూసుకుంటూ ఉంటాడండి. మనం ఏంటంటే మనకిచ్చిన జీవితాన్ని నడిపించుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇదండి ఇలానే అయితే అనుకుంటూ ఉంటాను. పువ్వుల మాలైతే కట్టానండి, చూసారు కదా, సాక్కుంటూ కొంచెం అక్కడక్కడ గ్యాప్ వచ్చేసింది. బట్ అయితే కట్టానండి. దేవుడికైతే వేసినప్పుడు ఆనందం అంతా ఇంత కాదు. ఇంకా ఒకటికి రెండు సార్లు అటు వెళ్తూ ఇటు వెళ్తూ చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాను. స్వామి నీకు దండేశాను, నా చేతులతో కట్టి బాగుందా స్వామి అనుకుంటూ ఉంటాం మనసులో. అగరత్తులు వెలిగించే పొగ ఇలా రావడం, దేవుళ్ళ దగ్గర ఇలా నీట్ భలే కనిపిస్తూ ఉంటుంది కదండి. అండ్ నేను ఇంక ఇక్కడ చూసారా, చల్లగాలికి భలే వస్తుంది చల్లగాలి, గాలి బాగా వస్తుంది కదండి. మొక్కలన్నీ కూడా బాగా ఊగుతున్నాయి, మంచిగా ఆడుకుంటున్నట్టు అనిపిస్తుంది అనమాట. వాటిని చూస్తే ఎంత ఆహ్లాదంగా ఉంది. అందుకే అండి చిన్న చిన్న విషయాల్లో కూడా ఎప్పుడు కూడా మన ఆనందం అనేది వెతుక్కుంటే మన జీవితం ఎప్పుడూ కూడా సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ కూర్చుని అలా చూస్తూ ఉంటాను. కొబ్బరి చెట్లు చూసారా అండి, ఎంత బాగుంటాయి, అలా చూసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ పక్కన ఒక ఇల్లు ఉంది చూసారా, అలా కింద త్రీ ఫ్లోర్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు పైన ఒక వన్ ఇయర్ వరకు వాళ్ళే ఉన్నారనమాట. అండ్ కింద అంతా ఇల్లు కట్టేసుకుని వుడ్ వర్క్ అది కంప్లీట్ అయిపోయాక కిందకి వెళ్ళిపోయారు. ఆ ఇల్లు చూసుకుంటూ ఉంటాను, బాగుంది, చాలా బాగుంది అనుకుంటూ ఉంటాను. అండ్ ఆ కొబ్బరి చెట్లు కూడా అండి, మార్నింగ్ లేసి నేను చెప్తాను కదా, మార్నింగ్ లేసి కొబ్బరి చెట్లను చూస్తూ ఉంటాను అనమాట నేనైతేని. అండ్ ఇదండి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఒక నేనైతే ఇక్కడ సబ్జా గింజలు పెట్టుకున్నానండి తాగడానికి అని చెప్పేసి, సమ్మర్లో మంచిది కదండి తాగుతుంటే అని చెప్పేసి.
ఇవి ఇంకా లాస్ట్ కొన్ని ఉన్నాయి, తాగలేకపోతున్నాను. బాగానే ఉంటాయి, బట్ అలవాటు చేసుకోవాలి.
గ్లాస్ మొత్తం ఫినిష్ చేసాం. ఓకే అండి, బయట వ్యూ వచ్చేసి అలా ఉంది. ఇక్కడైతే కూర్చున్నాం.